Hello everyone, welcome to our channel. నేను మీ పుణె అమ్మాయిని. ఈరోజైతే ఎగ్ చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే చేసుకుందాము. ఎగ్ చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే చేసుకుందాము. ఫస్ట్ దానికి కావాల్సింది చికెను. నేను ఆల్రెడీ చికెన్ని నైటు పసుపు, కారం, ఉప్పు వేసి నేను నైటే అంతా మసాలా అంతా పెట్టేసి నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను ఓవర్ నైటు. సో మార్నింగ్ నేనైతే ప్రిపేర్ చేశాను అన్నమాట. ఫస్ట్ ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నెక్స్ట్ అందులోకి కార్న్ఫ్లవర్ టూ టేబుల్ స్పూన్స్ వేసుకోండి. వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి అంతా కలిసేలాగా. మిక్స్ చేసుకుని ఒక సైడ్కి అయితే పెట్టేసుకుందాము. ఈలోపు మనం ఇంకో ఇంకో సైడ్ ఏం చేద్దామంటే ఒక ప్యాన్ తీసుకుని అందులో ఆయిల్ అయితే వేసి ఆయిల్ హీట్ చేసుకుందాము. ఇలా అంతా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకుందాము. కలిపేసుకొని ఇప్పుడు మనం ఆయిల్ అయితే హీట్ చేసుకున్నాం కదండి, ఇప్పుడు ఆయిల్లో మనం చికెన్ అనేది వేసుకుందాము. చికెన్ పీసెస్ అయితే ఆయిల్లో వేసేసుకుని మనం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు, గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాము. మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి, ఎందుకంటే హై ఫ్లేమ్లో చేసుకునే లోపల పీస్ అనేది ఉడకదు, పైకి ఉడికిపోయినట్టు కనిపిస్తుంది. సో మనం ఏంటంటే మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే లోపల అనేది ఉడుకుతుంది, పైన కూడా మనకి గోల్డెన్ కలర్లో చక్కగా కుక్ అవుతుంది అన్నమాట. సో నేను ఇది ఫస్ట్ బ్యాచ్ వేసాను. నేను ఇంకా టూ బ్యాచ్, నాకు టోటల్ త్రీ బ్యాచెస్ అయినాయి. ఇది ఫస్ట్ బ్యాచ్. ఇలా గోల్డెన్ కలర్లో వచ్చేసాక మీరు తీసేసుకోండి. ఇంకా వేరే బౌల్లో కన్నా దేంట్లో కన్నా తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ బ్యాచ్ యాడ్ చేసుకోండి. గోల్డెన్ కలర్లోకి వచ్చేసినాయి కదా, నేను ఇంకా ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. అన్నీ చక్కగా మంచిగా వచ్చినాయి కదండి. ఇప్పుడు అన్నీని నేను ప్లేట్లోకి తీసుకుంటున్నాను అన్నమాట.
తీసేసుకున్నాం కదా, సైడ్ పెట్టుకుని నెక్స్ట్ బ్యాచ్ కూడా వేసేసుకోవాలి. నేను ఇంకా అది చూపించట్లేదు, స్కిప్ చేశాను. మొత్తం నేను అంతా వేసేసుకున్నాను, ఇలా వచ్చిందనమాట. నెక్స్ట్ మనం కట్ చేసుకున్న క్యారెట్లు, క్యాప్సికమ్, మిర్చి, అలానే క్యాబేజీ కట్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక చికెన్ని మనం కట్ చేసుకున్న వెయిట్ చేసుకున్నాం కదా, వాటిని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని అవి కూడా ఒక సైడ్ పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకుని అందులో మనమైతే నేనైతే ఫోర్ ఎగ్స్ అనేది బీట్ చేసుకున్నాను. ఎగ్స్ అనేది బాగా బీట్ చేసుకుని మనం ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఆయిల్ అనేది వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయ్యాక అందులో మా ఎగ్స్ అనేది వేసుకుందాం. ఎప్పుడైనా ఫ్రైడ్ రైస్ చేసేటప్పుడు ఎగ్స్ మనం వేసుకుంటే వెంటనే కదపొద్దండి. ఒక two to five minutes medium ఫ్లేమ్లోనే వేయించి అప్పుడు మనం అనేది ఎగ్ని అనేది కలుపుదాము. పీసెస్ పెద్ద పీసెస్ కింద ఉంటేనే ఎగ్ ఎగ్ ఫ్రైడ్ రైస్లో బాగుంటుంది, చిన్న చిన్నగా ఉంటే బాగోదు. సో మీరు ఆమ్లెట్ వేసిన వెంటనే అస్సలు స్పూన్ పెట్టి తిప్పొద్దు అసలు. ఆయిల్ బాగా హీట్ అయ్యాకనే వేయండి, చాలా బాగుంటుంది ఆమ్లెట్, మంచి టేస్ట్ వస్తుంది ఆ టైంలో వేస్తే. సో నేను చూస్తున్నాను, నేను చెప్పినట్లు చేయండి. ఎక్కువ అనొద్దు, అలాగా కొంచెం కొంచెం అంతే చాలు. ఇప్పుడు అందులోకి మనం ఇందాక వేయించుకుని కట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్ పీసెస్, అవన్నీ అందులో వేసేయండి. అన్నీ వేసేసి ఒక్కసారి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇందాక మనం వెజ్జెస్ అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ వెజ్జెస్ కూడా అన్నీ అందులో వేసేయండి. క్యాబేజీ, మిర్చి, క్యాల్ క్యాప్సికమ్, క్యారెట్, అన్ని వెజ్జెస్ కూడా అందులో వేసేసి ఒకసారి మిక్స్ చేసుకోండి బాగా. క్యాప్సికమ్, క్యారెట్ కన్నా క్యాబేజీ కొంచెం ఎక్కువ తీసుకోండి, బాగుంటుంది ఫ్రైడ్ రైస్లోకి. సో అన్నీ వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి.
వేసుకున్నాక ఇప్పుడు నెక్స్ట్ అందులోకి మనం ఆల్రెడీ ముందే రైస్ అనేది కుక్ చేసుకొని పెట్టుకున్నాము. సో ఆ రైస్ అనేది అందులో యాడ్ చేసుకోవాలన్నమాట. కరివేపాకు కూడా కొంచెం యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోండి బాగా. యాడ్ చేసుకున్నాక నేను ఇందాక కుక్ చేసుకున్న రైస్ అన్నాను కదా, ఇప్పుడు ఆ రైస్ కూడా అందులోనే వేసేసుకోవాలన్నమాట. ఇవి సాసెస్, మనం ఫ్రైడ్ రైస్లోకి వాడే సాసెస్ అన్నమాట. అన్నం ఫ్రైడ్ రైస్కి బాగా మెత్తగా ఉడికితే బాగోదు, కొంచెం పదునుగానే ఉన్నప్పుడే దించేసుకోండి, అప్పుడే బాగుంటుంది. ఇంకోటి నేను నార్మల్ రైసే వేసాను, మీరు కావాలంటే బాస్మతి రైస్ కూడా వేసుకొని చేసుకోవచ్చు. సో నేను రైస్ అంతా అందులో యాడ్ చేసాను. ఇప్పుడు అందులోకి సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోండి. అలానే అందులోకి chilli powder, red chilli powder కూడా కొంచెం హాఫ్ టీ స్పూన్ అనేది వేసుకోండి. నెక్స్ట్ అందులోకి చికెన్ మసాలా కూడా వేసుకోండి ఒక టీ స్పూను, స్కిప్ అయింది వీడియో. నెక్స్ట్ అందులోకి dark soya sauce, red chilli sauce, మీ దగ్గర గ్రీన్ చిల్లీ సాస్ కూడా ఉంటే అది కూడా వేసుకోండి హాఫ్ టీ స్పూను. నెక్స్ట్ అన్నీ వేసాక ఒకసారి అంతా మిక్స్ చేసుకోండి. రైస్ని ఎక్కువగా తిప్పొద్దు. అంతేనండి, ఎంతో ఈజీగా మన ఎగ్ చికెన్ ఫ్రైడ్ రైస్ ఇంట్లోనే ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.